హాయ్ ఫ్రెండ్స్, మేము మా ఊర్లో మొన్న పార్టీకి ఈరోజు పార్టీ చేసుకోవడం జరిగినది. అందుగురించే మటన్ కొట్టిస్తున్నాం. చూడండి ఒక్క పారి ఎలా ఉందో. ఓకేనా ఫ్రెండ్స్, ఇక గంజులు పెట్టి వండుకోవడమే. చూడండి కదా, గంజులో మసాలా వేసినాం, బోటి వేయడం జరుగుతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, మనది మొన్న పెద్దపులి పార్టీ ఇది. మా పెద్దపులి వేసినాం కదా, పెద్దపులి వచ్చిన డబ్బులతోటి పార్టీ చేసుకోవడం జరుగుతుంది అన్నట్టుది. అందు గురించి ఇలా మటన్ వండుకోవడం జరుగుతుంది. వర్షం కొట్టింది, అయినా కూడా మా పార్టీ అనేది ఆగడం లేదు. బోటి వేస్తున్నారు చూడండి. మీ దగ్గర కూడా ఇలానే వండుకుంటారా? ఇప్పుడు చూడు మటన్ వేస్తున్నారు. మటన్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి ఇవి వీడియోస్. నా వీడియోస్ అన్నీ మీరు కంపల్సరీ చూడాలి, ఎందుకంటే మీకు ఇంకా కొత్త కొత్తగా కొత్త కొత్తగా కొత్త కొత్తగా చూపెడతా. ఈరోజు మటను, రేపొద్దున అగ్రికల్చరు అన్నీ చూపెడతా ఉంటా. మీ ఇష్టం, మీకు నచ్చితేనే చూడండి, నచ్చకపోతే కామెంట్ పెట్టండి, అంతేనా? చూశారు కదా, అది మటన్ ఎంతగానో వేస్తున్నామో అదేందాగో చూశారు కదా, మా మనుషులందరూ అలా కూర్చున్నారు. అయిందా వాళ్ళు గెలికేటోళ్ళు గెలుకుతారు, వేసేటోళ్ళు వేస్తూ ఉన్నారు. ఓకేనా, చూడండి. వావ్ వావ్ వావ్, ఇది మటన్ వండడం అనేది ఎలానో చూడండి మీరు, ఎందుకంటే మీకు కూడా ఉపయోగపడుతుంది అన్న ఫంక్షన్స్లలో వండడం అనేది. ఎందుకంటే ఒక్కరుంటే పని కాదు ఫ్రెండ్స్, అందరు కలిసి ఉండాలి, అందరం కలిసి వండుకోవాలి, అందరు కలిసి అందరు ఉంటేనే చాలా చాలా బాగుంటుంది. చూశారు కదా, అలా ఉంటుంది. ఇదేంది ఒక గంజడు మటన్, గంజడు మటన్ అనేది వేసేయడం జరిగినది. ఏంది ఓ ముక్కలు చూడండి ఎట్లా ముసులుతున్నాయా, నోరూరుతుందా చెప్పండి. నోరూరితే ఇట్లా కామెంట్ పెట్టండి, మీకు నేను పంపిస్తా. సడన్లా వాన రావడం జరిగింది, అందుకని అయితే తాడిపత్రి కట్టుకున్నాం. ఒక పరిచుడూరి తాడిపత్రి కట్టుకొని అందరం కలిసి కూర వండడం జరుగుతుంది. ఓకేనా మరి, బాయ్ ఫ్రెండ్స్. అందరు కలిసి నా వీడియో నచ్చినట్టయితే కామెంట్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.